Doordarshan special bulletin ఎన్నికల సమరానికి స్వాగతం. సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ పాంచ్ గ్యారంటీ పచీస్ న్యాయ్ పేరుతో మేనిఫెస్టో విడుదల చేయగా, తాజాగా బీజేపీ సంకల్ప పత్ర పేరుతో తమ మేనిఫెస్టోను విడుదల చేసింది. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమపాళ్లలో రంగరించిన మేనిఫెస్టోలో ప్రజలందరి జీవన ప్రమాణాలను పెంచడమే లక్ష్యంగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ థీమ్తో పద్నాలుగు అంశాలతో మేనిఫెస్టోను రూపొందించింది. ఇక రాష్ట్రం విషయానికి వస్తే బీఆర్ఎస్ వరుస సభలతో ప్రచారాన్ని ముమ్మరం చేయగా, తెలంగాణలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్, బీజేపీ కసరత్తులు చేస్తున్నాయి. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరాన్ని ఇప్పుడు చూద్దాం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసింది. సంకల్ప్ పత్ర పేరుతో ఢిల్లీలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కలిసి మేనిఫెస్టోను ప్రకటించారు. మోదీ గ్యారంటీ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ థీమ్తో పద్నాలుగు అంశాలతో ఎన్నికల మేనిఫెస్టోను బీజేపీ రూపొందించింది. అభివృద్ధి, దేశ శ్రేయస్సు, యువత, మహిళలు, పేదలు, రైతులే ప్రధాన అజెండాగా సంకల్ప పత్ర రూపకల్పన చేశారు. బీజేపీ మేనిఫెస్టో ప్రజారంజకంగా ఉందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. యువత, పేదలు, రైతులు, మహిళలను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో రూపొందించామని, మేనిఫెస్టోలో నాలుగు సెక్టార్లకు ప్రాధాన్యం ఇచ్చామని చెప్పారు. ఆయుష్మాన్ భారత్ను మరింత పటిష్టం చేస్తామని తెలిపారు. పదేళ్లలో నాలుగు కోట్ల ఇళ్లు నిర్మించామన్న కిషన్ రెడ్డి భవిష్యత్తులో పేదలకు మరో మూడు కోట్ల ఇళ్లు నిర్మిస్తామని చెప్పారు. రాబోయే ఐదేళ్లలో ఉచిత రేషన్ ఇచ్చేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని తెలిపారు. దేశంలోని పోస్టాఫీసుల సంఖ్యను పెంచడంతో పాటు సోషల్ సెక్యూరిటీ కేంద్రాలుగా ఉపయోగించుకునేలా ప్రణాళిక రూపొందించడం జరిగిందని కిషన్ రెడ్డి చెప్పారు. బీజేపీ మేనిఫెస్టో వల్ల ప్రజలకు చేకూరే ప్రయోజనం ఏమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. రెండు దశాబ్దాల కిందట దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు తిరిగి పునరావృతమవుతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో బీజేపీపై ఇండియా కూటమి విజయం సాధించడం తథ్యమని అన్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. రెండు వేల నాలుగులో బీజేపీ షైనింగ్ ఇండియా నినాదంతో పోటీకి దిగి ఓడిపోయిందని, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వికసిత్ భారత్ పేరుతో అదే పాత ప్రయోగం చేస్తుందని వ్యాఖ్యానించారు.
దేశ జాతీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఉన్న ప్రతిదానిని కాంగ్రెస్ వ్యతిరేకిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. యావత్ భారత్ రామమందిర పుణ్యకార్యం జరిగితే కాంగ్రెస్ దాన్ని కూడా బహిష్కరించిందని, దేశంలోకి చొరబాటుదారులు వస్తే కాంగ్రెస్ వారికి స్వాగతం పలికారని విమర్శించారు.
మిత్రులారా, కాంగ్రెస్ దేశ హితం కోసం జరిగే ప్రతి పనిని వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్ దేశానికి వ్యతిరేకి అయిన ప్రతి శక్తి వెంట నిలబడుతోంది. మీరే చూడండి, మన దేశంలో రాజస్థాన్లో శక్తిని పూజిస్తాం, మాతను పూజిస్తాం. కానీ కాంగ్రెస్ రాకుమారుడున్నాడు కదా, హిందూ మతం యొక్క శక్తిని ధ్వంసం చేస్తాను అని ప్రగల్భాలు పలుకుతున్నాడు. అరే, ఆయనకి నా తల్లులు చెల్లెళ్ల శక్తి పూర్తిగా తెలియదు. మగవాళ్లెవరూ ముందుకు రావాల్సిన పనిలేదు. ఈ శక్తిని ధ్వంసం చెయ్యాలనుకునే వారిని నా తల్లులు చెల్లెళ్లే చూసుకుంటారు. దేశంలో రామ మందిర నిర్మాణ పుణ్య కార్యం జరిగితే కాంగ్రెస్ దాన్ని కూడా బహిష్కరిస్తుంది. అసలీ కాంగ్రెస్ ఏం చేస్తుంది? కాంగ్రెస్ రామనవమి శోభాయాత్రపై రాజస్థాన్లో రాళ్లు రువ్విన అల్లరిమూకలకు సంరక్షణిస్తోంది. దేశంలో చొరబాటుదారులు వస్తే కాంగ్రెస్ వారికి స్వాగతం పలుకుతుంది. కానీ భారత విభజనను వ్యతిరేకించే మన దళిత సిక్కు సోదర సోదరీమణులకు పౌరసత్వం ఇచ్చే సిఏఏను వాళ్ళు వ్యతిరేకిస్తారు. కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కాంగ్రెస్కు ఒక్క సీటైనా రాజస్థాన్లో గెలవడానికి అర్హత ఉందా? అర్హత ఉందా? ఒక్క సీటైనా వాళ్లకు మిగలాలా? ఈసారి వాళ్ల సీట్లలో డిపాజిట్లు కూడా పోవాలి సోదరులారా. పోవాలంటారా? తుడిచిపెట్టేయండి వాళ్లను. వీళ్ళు మారరు.
కాంగ్రెస్ మేనిఫెస్టో దేశంపై ఉన్న శత్రుత్వాన్ని ప్రతిబింబిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ప్రతిపక్ష కూటమి భారత్ అణుశక్తిని క్షీణింపచేసే ప్రకటనలు చేయడాన్ని ప్రజలంతా గమనిస్తున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇండియా కూటమికి ప్రజలే బుద్ధి చెబుతారని పేర్కొన్నారు.
మిత్రులారా, భారత్కు వ్యతిరేకంగా ఈ ఇండి కూటమి వాళ్ళు ఎంత విద్వేషంతో ఉన్నారంటే వాళ్ల మేనిఫెస్టోలో కూడా అది కనిపిస్తుంది. కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టోలో విభజన, నేరస్తులైన ముస్లిం లీగ్ ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇండీ కూటమిలో ఉన్నటువంటి మరో పార్టీ కూడా దేశానికి విరుద్ధంగా చాలా ప్రమాదకర ప్రకటన చేసింది. వాళ్ళు తమ మేనిఫెస్టోలో ఏ పోఖ్రాన్ భూమి భారతదేశాన్ని అణుశక్తితో సుసంపన్నం చేసిందో దానిని ఇండీ కూటమి చెబుతోంది, మేము భారత అణ్వాయుధాలేవైతే ఉన్నాయో ధ్వంసం చేస్తాం, సముద్రంలో ముంచేస్తామంటోంది. భారత లాంటి దేశం దాని రెండు వైపులా ఉన్న పొరుగు దేశాల దగ్గర అణువాయుధాలుంటే ఆ దేశంలో అణ్వాయుధాలను పూర్తిగా అంతం చేయడం, ఆ ఆలోచన, వాటిని అంతం చేయాలనుకుంటోంది ఈ ఇండీ కూటమి. ఏంటి, అణ్వాయుధాలు అంతమైపోవాలా? నాకు మీ అందరి సమాధానం కావాలి. అణ్వాయుధాలను అంతం చెయ్యాలా? ఏంటి, అణ్వాయుధాలు అంతం కావాలా? నేను కాస్త కాంగ్రెస్ను అడగాలనుకుంటున్నాను. మీ ఈ మిత్రులు, మీ ఇండీ కూటమి మిత్రులు ఎవరు చెప్పినట్లు ఆడుతున్నారు? ఇది ఎలాంటి కూటమి? భారతదేశాన్ని శక్తిహీనం చేయాలనుకుంటోంది. ఈరోజు ఎవరి ఒత్తిడిలో మీ ఈ కూటమి మన అణ్వాయుధ శక్తిని అంతం చెయ్యాలనుకుంటోంది? ఒకవైపు మోడీ భారతదేశాన్ని శక్తివంతమైన దేశంగా మార్చడంలో నిమగ్నమై ఉంటే, ఇక ఈ ఇండీ కూటమి దేశాన్ని బలహీన దేశంగా చేయాలని ప్రకటనలు చేస్తోంది. మాతా సనోట్రాయ్ పుట్టిన ఈ భూమి మీద ప్రజలు దాన్ని అంగీకరిస్తారా? బలహీనమైన దేశం మీకు అంగీకారమేనా? శక్తిహీన దేశం మీకు అంగీకారమేనా? అలా ఆలోచించేవారిని మీరు శిక్షిస్తారా? ఈ ఎన్నికల్లో శిక్షిస్తారా? కమలానికి ఓటు వేసి వారికి శిక్ష వేస్తారా? అందుకే మొత్తం దేశ ప్రజలందరూ ఇండీ కూటమితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
మరోవైపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. చేవెళ్లలో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును తప్పుబట్టారు. రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇవ్వని బీజేపీకి ఓటు ఎందుకు వేయాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో భావోద్వేగాలతో కాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఓటు వేయాలని ప్రజలకు సూచించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా నూట యాభై ఏడు వైద్య కళాశాలలు మంజూరు చేసి అందులో ఒక్కటి కూడా రాష్ట్రానికి కేటాయించలేదని విమర్శించారు. మరోవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చి వాటిని అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తోందని అన్నారు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని లూటీ చేసే పనిలో పడిందని విమర్శించారు.
ఎన్ని వాగ్దానాలు చేసినారండి? నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసినారు. ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తామన్నారు. స్కూటీలు ఎక్కడ పోయా స్కూటీలు? దాని ప్రతిపాదన ఉందా? స్కూటీలు లేవు. కానీ రాష్ట్రంలో లూటీలు మాత్రం జోరుగా చేస్తా ఉన్నారు. భయంకరమైన లూటీ మొదలుపెట్టినారు. హైదరాబాద్తో సహా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ జిల్లాలో, మల్కాజ్గిరి జిల్లాలో, యావత్తు తెలంగాణ వ్యాప్తంగా భూముల ధరలు ఎట్లా ఉండే, ఇలా భూముల ధరలు ఎక్కడికి పోయినాయి? రియల్ ఎస్టేట్ ఎందుకు ఆగిపోయింది? దీన్ని ఎన్నుకున్న బ్రోకర్ల ఎవరు, జోకర్లు ఎవరు? ఎందుకు బిల్డింగ్ల పర్మిషన్లు ఇస్తలేరు? లక్షల మంది పిల్లలు బతికినటువంటి రియల్ ఎస్టేట్ ఇలా ఎందుకు నాశనమైంది? ఇట్టే చూసుకుంటూ కూర్చుందామా? లేదు, మేము ఉన్నామని చెప్పి నిరూపించుకోవడానికి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్దామా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
తెలంగాణలో అత్యధిక పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ కసరత్తు ముమ్మరం చేసింది. లోక్సభ స్థానాల ఇన్ఛార్జీలు, అభ్యర్థులతో ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. బీజేపీ దక్షిణ భారతదేశంలో పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తోందని, వారికి అవకాశం ఇవ్వకూడదని నాయకులకు వేణుగోపాల్ సూచించారు. పదిహేను స్థానాల్లో విజయం సాధించే లక్ష్యంతో పనిచేయాలని చెప్పారు.
Totally demoralized. The way in which unemployment is peaking in this country. To address that concern, we are very much committed. Congress party is very much committed. India coalition is committed. There Bharti Bharosa, the Congress guarantee that it will create thirty lakhs job.
ఆరు గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆరోపించారు. Zero current, zero current bill ఒక నెలకే పరిమితమైందన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. రేవంత్ రెడ్డి రాజకీయాల్లో సమర్థుడని బీజేపీలోకి ఆహ్వానిస్తున్నామని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ అంశంతో కాంగ్రెస్ ప్రభుత్వం టైంపాస్ చేస్తుందని ధర్మపురి అరవింద్ విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ యాజ్ ఎక్స్పెక్టెడ్ తెలంగాణ ప్రజల్ని పచ్చి మోసం చేసింది. తెలంగాణ ప్రజలకి కేసీఆర్ ఏదైతే పది సంవత్సరాలు మోచేతికి బెల్లం పెట్టిండో అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ ప్రజలకి మోచేతికి బెల్లం పెట్టింది. ముఖ్యమంత్రి గారు డిసెంబర్ తొమ్మిది నాడు నేను ప్రమాణ స్వీకారం చేయంగానే వడ్లు కొంటా, అప్పటిదాకా అమ్మకుండ్రి, నేను రాగానే ఐదు వందల బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. ఆయననేమో డిసెంబర్ తొమ్మిది కాదు జర ముందే చేసినట్టు, మూడు రోజులు ముందే చేసిండు. కానీ ఆ పంట కొనలే, ఇప్పుడు యాసంగి పంట ఇప్పుడు కూడా కొంటలేడు. బోనసులు లేవు, ప్రొక్యూర్మెంటే సరిగ్గా లేదండి. మేము మా జిల్లాలో తిరుగుతూ ఉంటే బస్తాలు లేవంటున్నారు, సుతులీ లేదంటున్నారు, లేబర్ లేదంటున్నారు, వర్షాలు పడుతున్నాయి, వరి మొత్తం తడిసింది, అకాల వర్షాలు ఈ మధ్య ఒక ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ పడ్డాయి. అప్పుడు నష్టపరిహారం ఇప్పటి వరకు అసలు లెక్కలేయలే, అసెస్మెంటే చేయలేదు.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాయితో చేసిన దాడిపై అధికార ప్రతిపక్ష నాయకులు స్పందించారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా జగన్పై ఆగంతకుడు రాయితో దాడి చేయగా అది కనుబొమ్మపై తగిలింది. దీంతో యాత్ర నిలిపివేసి జగన్కు వైద్యం అందించగా ఎన్నికల్లో నేరుగా ఎదుర్కోలేకే ప్రతిపక్షాలే ఇలాంటి కుట్రలకు తెరలేపాయని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడుతూ జగన్పై చీకట్లో గులకరాయి పడితే తనపై వెలుగులోనే రాయి విసిరారని అన్నారు. తాను బాంబులకే భయపడలేదని రాళ్లకు ఎందుకు భయపడతారని పేర్కొన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందిస్తూ జగన్కు గాయమైతే రాష్ట్రానికి గాయమైనట్లు వైఎస్ఆర్సీపీ నాయకులు హడావుడి చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికలప్పుడే ఇలాంటివి జరగటం వెనుక మతలబేంటని పవన్ ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని ఎన్నికల వార్తల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి దూరదర్శన్ యాదగిరి.